హైదరాబాద్ రాంనగర్‌లోని మణెమ్మ కాలనీలో హైడ్రా కూల్చివేతలు జరుగుతోంది. తాజా పరిస్థితిని మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ రామ్నగర్ మణెమ్మ కాలనీలో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ ఉదయమే ప్రారంభమైనటువంటి కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ బుధవారం రోజు ఇక్కడ స్థానికులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు క్షేత్రస్థాయిలోకి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వచ్చి ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి విషయాల్ని పరిశీలించారు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులకు కానీ ఏం జరుగుతుందనే విషయాన్ని పూర్తిగా తనకు చేరవేయాలని చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది మనకు. ఆ తర్వాత ఆ బుధవారం రోజు నుంచి కూడా అధికారులు దీనిపై చర్యలు తీసుకొని దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు రంగనాథ్కి అందజేయడంతో ఈ ఉదయం ఇక్కడ కూల్చివేతలు అయితే ప్రారంభమయ్యాయి. హైదరాబాద్లోని ఈ ఏదో రామ్నగర్ మణెమ్మ కాలనీలో ఈ ఉదయం కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. అయితే ఇక్కడ రెండింటికి సంబంధించి కూడా కూల్చివేతలు జరుగుతున్నాయి. ముందు ఒక రేకుల షెడ్ లాంటిది ఉన్నది, అక్కడ ఉదయం కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. అయితే ఆ రేకుల షెడ్లో ఇక్కడే ఉన్నటువంటి ఈ కళ్ళు కాంపౌండ్కు సంబంధించినటువంటి ఒక దుకాణాన్ని నిర్వహిస్తున్నారు. అందులో మొదటిగా అది కూల్చివేశారు. తర్వాత ఇక్కడ ఈ మణెమ్మ కాలనీ నుంచి అటు రామ్నగర్ మెయిన్ రోడ్కి కనెక్ట్ చేసేటువంటి ఈ గల్లీ నుంచి అటు మెయిన్ రోడ్కి కనెక్ట్ చేసేటువంటి కనెక్టివిటీ రోడ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంక్రోచ్ చేసి పూర్తిగా ఆక్రమించి భవన నిర్మాణం చేసినట్టుగా మనకి ఇక్కడ విజువల్స్లో చూసి తెలుస్తుంది. ఆ నిర్మాణాన్ని ఇప్పుడు హైడ్రా అధికారులు కూల్చివేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఆ భవనం ఏదైతే ఉందో అది 1-9-189 అని విక్రమ్ యాదవ్కు సంబంధించిందని ఆయన ఆ విక్రమ్ యాదవ్ అయితే తన సొంత స్థలం అని పేర్కొన్నారు. అయితే ఈ స్థలంలో అక్రమంగా కళ్ళు కాంపౌండ్తో పాటు బార్ లాంటివి నిర్వహిస్తున్నారని చెప్పి ఇక నిన్న మొన్న స్థానికులు ఫిర్యాదు చేయడము, అట్లే ఇక్కడ ఈ రోడ్డును ఆక్రమించి కట్టడంతో ఇటు వరద వెళ్లే నీళ్లు కూడా అన్ని తమ ఇళ్లలోకి వస్తున్నాయని చెప్పి ఇక్కడ స్థానికులు ఫిర్యాదు చేయడంతో ఆ రంగనాథ్ అయితే దీని మీద ప్రత్యేక దృష్టి సారించి 2 రోజుల క్రితమే ఈ ఫిర్యాదు చేశారు. 2 రోజుల్లోనే ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపించే విధంగా అధికారులు అయితే ముందుకెళ్తున్నారు. అయితే ఇటు మొత్తంగా చూసినట్టయితే కనుక గత పదేళ్ల సమయంలో కూడా ఈ ప్రాంతాన్ని అక్రమ కట్టడాల కూల్చివేత కోసం జిహెచ్ఎంసీ అధికారులు కానీ మిగతా అధికారులు కానీ దాదాపుగా 10 సంవత్సరాల్లో 2 సార్లు ప్రయత్నించారు. అయితే అప్పుడు స్థానికులు తిరుగుబాటుతోనే అప్పుడు అధికారులు కూడా వెనుదిరిగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈరోజు కూల్చివేతలకు సంబంధించి ఎటువంటి గొడవలు జరగకుండా కూడా ఆ పోలీసులు కూడా భద్రత కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Court studio.